మనిషి జీవితంలో ఒక ప్రశ్నకి చాలా మందికి సమాధానం తెలియదు. నిజంగా మన పొరుగువాడెవరు? మనకు తెలిసిన వారేనా? మన మతం వాళ్లేనా? లేక మనకు సహాయం చేసిన వాళ్లేనా? ఈ ఒక్క ప్రశ్నకు యేసుగారు చెప్పిన అద్భుతమైన సంఘటనే the good Samaritan కథ. ఈరోజు మనం ఈ కథను చాలా సులభంగా, మన జీవితానికి దగ్గరగా, వినదగిన రీతిలో తెలుసుకుందాం. ఒకరోజు ఒక ధర్మశాస్త్ర పండితుడు యేసుగారిని పరీక్షించడానికి వచ్చాడు. అతను అడిగాడు, గురువర్య, శాశ్వత జీవాన్ని పొందాలంటే ఏం చేయాలి? యేసుగారు ప్రశాంతంగా, ధర్మశాస్త్రం ఏమంటుంది అని అడిగాడు. అప్పుడు ఆ పండితుడు చెప్పాడు, నీ దేవుని ప్రేమించు, నీ సహోదరుడిని నీలా ప్రేమించు. యేసు చిరునవ్వుతో, చాలా బాగా చెప్పావు, ఇది చేస్తే నీకు జీవం ఉంటుంది అని అన్నారు. కానీ ఆ పండితుడు మనసులో ఇంకో సందేహం ఉంది. వెంటనే అడిగాడు, అయితే నా పొరుగువాడెవరు? ఈ ప్రశ్నకు సమాధానంగా యేసు చెప్పిన కథ ఇలా ప్రారంభమవుతుంది. ఒక వ్యక్తి యెరూషలేము నుంచి యెరికో దారి ప్రయాణిస్తున్నాడు. ఆ రహదారి ప్రమాదాలతో నిండింది. దొంగలు దాక్కునే చోట్లు, పొడవాటి రాళ్లు, లోతైన ముంపులు. కొద్దిసేపటి ప్రయాణం తర్వాత దొంగలు అతనిపై దాడి చేశారు. అతన్ని తీవ్రంగా కొట్టేశారు, బట్టలు తీసేశారు, రోడ్డు పక్కన మృతప్రాయంగా పడేసి పారిపోయారు. ఒంటరిగా, రక్తసిక్తంగా, శ్వాస కూడా సరిగ్గా లేకుండా అక్కడ పడి ఉన్నాడు. ఇప్పుడు ఎవరైనా వస్తారని, సహాయం చేస్తారని మనం అనుకుంటాం. కానీ కథ కొంచెం ఆశ్చర్యంగా సాగుతుంది. మొదటగా ఒక పూజారి అక్కడికి వచ్చాడు. అతను గాయపడిన మనిషిని చూశాడు. ఆగి సహాయం చేస్తాడనుకుంటారు కదా, కానీ అతను దూరంగా నడిచిపోయాడు. చూశాడు, కానీ పట్టించుకోలేదు. కొంతసేపటి తర్వాత ఒక లేవీయుడు వచ్చాడు. ఆలయంలో సేవ చేసే వ్యక్తి. అతను దగ్గరకు వచ్చి చూశాడు. ఒక క్షణం మనసు కరిగిందేమో, కాని అతడు వెళ్ళిపోయాడు. ఇంకొంచెం తర్వాత ఒక సమార్యుడు అక్కడికొచ్చాడు. సమార్యులకు యూదులకు ఆ కాలంలో మంచి సంబంధం ఉండేది కాదు. ఒకరినొకరు దూరంగా ఉంచుకునే వాతావరణం. కాని ఆ సమార్యుడు రోడ్డు పక్కన పడిన మనిషిని చూసినప్పుడు అతని హృదయం కరిగిపోయింది. అతను పరిగెత్తి వచ్చి అతని గాయాలను శుభ్రం చేశాడు. నూనెతో ద్రాక్షారసంతో మర్దన చేశాడు. ఆ మనిషిని తన గాడిదపై కూర్చోబెట్టి ఒక ఇనికి తీసుకెళ్లాడు. అతడితో పనైందనుకుంటే కాదు, అక్కడ హోటల్కు 2 వెండి నాణేలిచ్చి, ఈ మనిషిని జాగ్రత్తగా చూసుకోండి, ఇంకా ఖర్చయితే నేను తిరిగి వచ్చి చెల్లిస్తాను అని చెప్పాడు. కలంలి ఈ ముగ్గురులో ఎవరు నిజంగా ఆ గాయపడిన మనిషికి పొరుగువాడయ్యాడు అని అడిగాడు. పండితుడు ఎటూ మార్గం లేకుండా అతనిపై దయచూపినవాడే అని చెప్పాడు. అప్పుడు యేసు అన్నారు, నువ్వు అలాగే చెయ్యి.
ఇదే కథలోని ప్రధాన సందేశం. మన పొరుగువాడు అంటే మన పక్కన కూర్చున్నవాడు కాదు, మన మతం, మన జాతి, మన భాష కాదు. మనకు సహాయ అవసరమైన ఎవరైనా అదే మన పొరుగువాడు. మనకు తెలిసినా తెలియకపోయినా, మనలాగే ఉన్నా కాకపోయినా, మన దయ ఎవరినైనా తాకగలదు. ఈరోజు ప్రపంచంలో నిజమైన గుడ్ సామారిటన్ల కోసం చాలామంది ఎదురుచూస్తున్నారు. మనం చిన్న సహాయం చేసినా ఒకరి జీవితం పూర్తిగా మార్చవచ్చు. నువ్వు, నేను, మనమందరం ఈరోజే ఎవరికైనా మంచిగా ఉండగలిగితే అదే నిజమైన గుడ్ సామారిటన్.